హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో చివరి వరకు చూసేయండి. నా గొంతు కొంచెం బాగాలేదు, ఎందుకంటే జలుబు చేసింది ఫుల్గా. సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి. వీడియో మాత్రం చివరి వరకు చూసేయండి. కస్టమైజేషన్ డ్రెస్సెస్ చూపిస్తాను స్పేస్ సిల్క్ తోటి. అండ్ ఈ క్లాత్ కావాలంటే ఎవరికైనా నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్లోకి వెళ్ళి డిఎం చేయండి. ఇది two meters, four meters, six meters ఇలా అవైలబుల్గా ఉంది స్పేస్ సిల్క్ అనేది. కాస్ట్ కూడా తక్కువే. ఇది నేను యోక్ పార్ట్లో నెట్ క్లాత్ అనేది యాడ్ చేసి చిన్న డిజైన్ నేను ఇచ్చాను. బ్యాక్ సైడ్ ఇలా బవ్ అనేది ఇచ్చాను. And baby dress front side height వస్తుంది, బ్యాక్ సైడ్ డౌన్ వస్తుంది. ఇది మదర్ డ్రెస్సు. హ్యాండ్స్ ట్రాన్స్పరెంట్ ఇచ్చేసి యోక్ పార్ట్లో సేమ్ అదే నెట్ క్లాత్ వేసి డిజైన్ చేశాను. జస్ట్ సింపుల్ అండ్ యూనిక్గా. మనకి కింద ఫ్లోర్ అనేది చాలా బాగుంది చూడండి. ఆ కింద గేరా అనేది క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ ఇలా కస్టమైజేషన్ కావాలంటే నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్లోకి వెళ్ళి డిఎం చేసేయండి. దీనికి నేను జిగ్జాగ్ చేయించలేదు, కింద can can పట్టి వేసాను, లుక్ అనేది బాగుంటుందని చెప్పేసి. వీడియో మాత్రం చివరి వరకు చూడండి. థర్డ్ వన్ ఈ డ్రెస్సు. దీనికి నేను just front neck cut work ఇచ్చాను, ఫుల్ ఫ్లేర్ అనేది పెట్టేశాను చూడండి. మనకి ఈ హ్యాండ్స్ ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్ చేయాలో నేను ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో ఈ వీడియో కింద ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. జస్ట్ నేను బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ ఇచ్చేసాను అంతే. అండ్ ఇక్కడ మనకి హ్యాండ్స్ కనిపించకుండా కూడా నేను లోపల హ్యాండ్ అనేది వేసాను చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.